Welcome to First Guru TV. Varalakshmi వ్రతాన్ని అసలు ఎవరు ఆచరిస్తారు? అసలు ఈ వ్రతానికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి ఏంటి? అలాగే వినాయకుని పూజా విధానం ఏంటి? ఈ ప్రాసెస్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం ప్రతి మహిళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మా First Guru TV ఛానల్. తప్పనిసరిగా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని మన బంధుమిత్రులకైతే షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఇక మనం శ్రావణ మాసంలో హిందువులు ఇళ్లలో దేవాలయాల్లో కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఈ శ్రావణ మాసం వచ్చిందంటే ఎక్కువగా పూజా కార్యక్రమాలు ఎక్కువగా ఈ శ్రావణ మాసం అంటే శ్రావణ సోమవారం పరమశివునికి ఒక ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేస్తూ ఉంటారు. మంగళవారం రోజున మంగళగౌరికి వ్రతం, ఇక నాగపంచమి, గరుడు పంచమి, రక్షాబంధన్, శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇలా అనేకమైనటువంటి పండుగలు కూడా మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ పండుగల్లో వరలక్ష్మి వ్రతానికి ఎంతో ప్రాధాన్యత కూడా ఉంది. అష్టలక్ష్మిల్లో వరాలిచ్చే తల్లి వరలక్ష్మి శ్రావణ మాసంలో శుక్రవారం అంటే శ్రావణ శుక్రవారం రోజున ప్రత్యేకంగా పూజిస్తారు. ఇటువంటి నేపథ్యంలో ఈ ఏడాది కూడా మనకు 16వ తేదీన 2024 ఆగస్టు 16వ తేదీన కూడా మనకు వచ్చింది. అయితే ఈ వరలక్ష్మి వ్రతం వచ్చింది కాబట్టి అయితే ఏదైనా ఇబ్బందులు ఉండేవారు మొదటగా శుక్రవారం ఈ వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేసుకుంటూ ఉంటారు. అయితే ఏమైనా ఆచరించడం వల్ల అంటే ఈ వ్రతాన్ని మనం ఆచరించడం వల్ల కుటుంబ జీవితంలో కూడా సంతోషం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, ఇవన్నీ కూడా మనకు లభిస్తాయనేసి కూడా నమ్ముతూ ఉంటారు ఎంతోమంది మహిళలు. ఆ విధంగా చాలామంది కూడా మంచి జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. చేసినంతసేపు భక్తి శ్రద్ధలతో మాత్రం చేయండి. నేను చేయాలి ఎక్కువగా బలంగా అంటే ఎక్కువ మందిని పిలిచి నేను గొప్పగా చేసుకోవాలనే దానికన్నా భక్తితో చేసామా లేదా అన్నదే ఇక్కడ ముఖ్యం. కాబట్టి ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతానికి కావాల్సినటువంటి వస్తువులు కావచ్చు ముందుగా మనం చూసుకోవాలి. అలాగే గణపతి పూజ ఎందుకు చేయాలనే దానికి సంబంధించి ఇప్పుడు మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. కొద్ది పూర్తి వరకు మీరు ఈ వీడియోని అయితే చూడండి. అయితే పూజకు సిద్ధం చేసుకోవాల్సినటువంటి వస్తువులు చూద్దాం. మొదటగా పసుపు, కుంకుమ, ఎర్రని వస్త్రం, గంధం, విడి పూలు అంటే పూలను కూడా రేకులన్నీ తీసేసి పెట్టినటువంటి పూలు, పూల మాలలు, తమలపాకులు, 30 ఒక్కలు, ఖర్జూరాలు, అగరబత్తులు, కర్పూరం, చిల్లర పైసలు, అలాగే తెల్లని వస్త్రం, రవికల గుడ్డ, అలాగే మామిడి ఆకులు, 5 రకాల పండ్లు, అలాగే తప్పనిసరిగా అమ్మవారి ఫోటో. అంటే కొంతమంది ఫోటోని పెట్టి చేస్తూ ఉంటారు, కొంతమంది అమ్మవారి ముఖ ప్రతిమతో కూడా వెండిది ఇలాంటివి తీసుకొని కూడా పెడుతూ ఉంటారు. అలాగే కలశం, కొబ్బరికాయ, తెల్ల దారం లేదా నోము దారం అనేసి కూడా అంటూ ఉంటారు, అలాంటి దారం కావచ్చు, లేదా పసుపు రాసినటువంటి కంకణానికి సంబంధించినటువంటిది ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అలాగే ప్రసాదాలు, అత్యంతలు అంటే పసుపు కుంకుమ కలిపినటువంటి బియ్యం ఏదైతే ఉంటుందో అది, ఇక పంచామృతాలు, దీపారాధన కోసం ఒత్తులు, నెయ్యి. ఈ శ్రావణ పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున ఈ అమ్మవారి వరలక్ష్మి వ్రతాన్ని కూడా ఆచరించాలి. ఈ రోజున వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారం కూడా ఈ వ్రతాన్ని మీరు చేసుకోవచ్చు అనమాట. అంటే మొదటి శుక్రవారం కదా, ఈ శ్రావణ శుక్రవారం అదే పనికి వచ్చింది. ఈ రోజు మనకు ఏదో కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. అలాంటప్పుడు మొదటి శుక్రవారం కాకపోతే రెండో శుక్రవారం కూడా చేసుకోవచ్చు, దాంట్లో పెద్ద తప్పేం లేదు. అయితే ముందుగా మనకు ఇక్కడ వినాయక పూజ, ఏ పూజ చేసినా మనం వినాయకుడికి ముందుగా పూజ చేస్తూ ఉంటాం కాబట్టి మన హిందూ విశ్వాసాల ప్రకారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు ముందుగా తప్పనిసరిగా విఘ్నాలు తొలగించే వినాయకుడిని కూడా తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. అంటే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అనేసి ఈ శ్లోకం ఉంటుంది కదా, ఇదంతా ఇది చేసుకొని అలాగే ఆ శ్లోకాన్ని పఠించిన తర్వాత స్తుతిస్తూ గణపతి పైన అక్షంతలు చల్లుతూ యథాశక్తి షడోపచార పూజ కూడా మనం పూజ చేసుకోవాలి. అంటే ఈ మంత్రాలతో వినాయకుడిని మనం ఆరాధించాలి. అనంతరం వరలక్ష్మి వ్రత పూజ అంటే ఆమెను కూడా ప్రారంభించాలి. అంటే పూజ ప్రారంభానికి ముందు ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఏంటంటే ముందుగా మనం తెల్లని దారాన్ని 5 లేదా 9 పోగులు తీసుకోవాలి. ఆ దారానికి పూర్తిగా పసుపు రాయాలి. ఆ దారానికి 5 లేదా 9 బంతిపూలు లేదా పసుపు రంగులో ఉన్నటువంటి పువ్వులను కట్టి ముడుపుగా ముడులు వేసుకోవాలి, కట్టి ముడులు వేసుకోవాలి. అంటే 5 లేక 9 పోగుల దారాన్ని ఉపయోగించి 5 లేక 9 పువ్వులతో లేదా 9 పువ్వులతో దారాలు అంటే తోరణాలు అంటూ ఉంటారు, అలా తయారు చేసుకోవాలి. తోరణాలు కడతా అంటారు, అవి అలా తయారు చేసుకోవాలి. అలాగే అమ్మవారి పీఠం వద్ద ఉంచి పువ్వులను కూడా మనం పెట్టుకోవాలి. అలాగే పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి తోరాలను పూజ కోసం సిద్ధం చేసుకోవాలి. కట్టుకునేటివి కాదు, మనం అమ్మవారి పూజ చేసేటప్పుడు పీటకు కొంతమంది పీట పెట్టి చేస్తూ ఉంటారు, కొంతమంది దానికి కట్టడం కోసం ఆ తోరాలను కూడా తయారు చేసుకుని అనంతరం పూజను ప్రారంభించాలి. దాంట్లో వినాయకుడిని ఇది చేసుకోవాలి. దీనికన్నా మనం చూసినట్లయితే పూజ ప్రారంభించాలి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ కలశ పూజ కూడా చేయాలి వినాయకుని పూజ తర్వాత. అంటే కలశస్య ముఖే విష్ణు కంటే రుద్ర సమాత్రిత అనే ఈ శ్లోకాన్ని కూడా పఠిస్తూ పువ్వులతో నీటిని దేవతలపైన ఇటు చల్లుతూ పువ్వులపైన పూజ చేస్తూ వారి తలపైన కూడా కొద్ది కొద్దిగా చల్లుకోవాలి. ఇట్లా స్వామివారికి వేస్తూ మనం కూడా మన తలపైన కూడా చల్లుకోవాలన్నమాట. అనంతరం పువ్వులతో అమ్మవారిని కూడా అష్టోత్తర శతనామాలతో పూజించాలి. అంటే అష్టోత్తర శతనామాలు అంటే మీకు ఉంటుంది, ఓం ప్రకృతి అయిన నమః, ఓం వికృతి అయిన నమః, ఓం విద్వయ నమః, ఇవి ఉంటాయన్నమాట. ఈ మంత్రాన్ని కూడా పఠించాలి. అలాగే మనం స్వరాన్ని అమ్మవారి వద్ద ఉంచి అత్యంతలు వేసుకుంటూ ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉంటాం. అలాగే మరి ఇక్కడ ఈ పూజకు సంబంధించి కమలాయ నమః, ప్రథమ గంద్రి పూజయామి అనేది ఇది కూడా ఉంటుంది. ఈ మంత్రాన్ని కూడా పఠించాలి. ఈ మంత్రాన్ని కూడా జపించడం పూర్తయిన తర్వాత వరలక్ష్మీ రతి, ఆ వరలక్ష్మి రథం కథను కూడా మనం చదవడం ప్రారంభించాలి. అనంతరం అత్యంతలు తలపైన చల్లుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువులను తాంబూలాలు ఇవ్వాలి. చివరగా మీ ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ప్రసాదాలను కూడా పంచాలి. పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకొని అమ్మవారికి పెట్టి నైవేద్యంగా పెట్టి వాళ్ళు ఆరగించాలి. రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటే మీరు కోరుకున్నటువంటి వరాలన్నిటిని కూడా ఆ వరలక్ష్మి అమ్మవారు నెరవేరుస్తారనేసి కూడా మన పెద్దలు, గురువులు పురాణాల్లో కూడా చెప్పబడింది. అలాగే అమ్మవారి అంటే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కోసం ఇక్కడ మనం కొన్ని పనులు అయితే చేయాలి. అంటే మన పురాణాల ప్రకారం వరలక్ష్మి వ్రతానికి ఆది దేవతగా ఇక్కడ పరిగణించే లక్ష్మీదేవిని ఒకరోజు రాత్రి వేళ చారుమతికి కలలో కనిపించి తనలో ఇలా అన్నట్టుగా, అంటే ఆ కలలో ఇలా అన్నట్టుగా కూడా శాస్త్రాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇక్కడ సువాసినులందరూ చేసే ప్రభవ వ్రతంగా, అలాగే శ్రీ వరలక్ష్మి సమస్త వసుప్రదే సుప్రదే అంటూ ఒక పవిత్రమైనటువంటిదిగా ఈ శుక్రవారం పర్వదినాన్ని మనం జరుపుకుని వరలక్ష్మి వ్రతంలో సంపద, ఐశ్వర్యం, శ్రేయస్సుతో పాటుగా మనం ఏమన్నా పాపాలు చేస్తున్నా వాటి నుండి విముక్తి లభిస్తుందనేసి కూడా చెప్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా అనునిత్యం మనకు లభిస్తుందనేసి కూడా చెప్తూ ఉంటారు. అంటే ఇది చేసినంతసేపు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో చేయాలి. చేసేటప్పుడు పూజ చేస్తూ ఉంటారు, లేదా కథ చదువుతూ ఉంటారు. అక్కడ పాలు మీద అంటే స్టవ్ మీద పాలు పెట్టాను చూడు ఏమయ్యాయో, అక్కడ ప్రసాదం చూడు అది పెట్టి ఇలా మధ్యలో మాట్లాడతారు. పూజ చేసే అంతసేపు మీరు ఇంకా వేరే ధ్యాస కూడా ఏది పెట్టుకోకుండా చేయాలి. అలా చేస్తేనే మీకు ఆ పూజా ఫలం అనేది కూడా లభిస్తుంది. మీకు పక్కన అంటే పూజ చేసేటప్పుడు ఒకవేళ మీరు ఎవరైనా కొంత పురోహితులను పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటే వాళ్ళు చెప్పే మంత్రం అది తప్పితే అమ్మవారి మీద ధ్యాస పెట్టి వాళ్ళు చెప్పే మంత్రం తప్పితే మిగతా మీకు ప్రపంచంతో, బయట ప్రపంచంతో సంబంధం ఉండకూడదు. లేదు మీకు మీరుగానే చేసుకుంటున్నారు అంటే ఆ చదివే మంత్రం అమ్మవారి మీద ధ్యాస తప్పితే మరొకటి ఏది కూడా మీరు పెట్టుకోకూడదు. అమ్మవారికి పూజ చేస్తూ రకరకాల పనులు మీరు చెప్పకూడదు. మీరు పూజ చేసే గంట చేస్తారా, అరగంట చేస్తారా, ఎంత సమయం చేస్తారో అది 100% బయట ప్రపంచంతో మీరు కాకుండా ఇక మీరు మీ భర్త ఒకవేళ ఇద్దరు కూర్చుంటే, లేదా ఒకరే కూర్చొని చేసి కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. మీరు తప్పితే మిగతా మూడో వాళ్ళ మాట అస్సలు ఉండకూడదు. అలా చేస్తేనే మీకు అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఏదో మనం కూడా గ్రాండ్గా చేసేసాం, వచ్చిన వాళ్ళంతా కూడా మనకు మన పూజ చేస్తుంటే మనల్ని అభినందిస్తున్నారు, ఏదో చేస్తున్నారు, మనకు గుర్తింపు వస్తుంది, మనకు ఇంకా మంచి ఇదవుతుంది, ఇలాంటివి ఏవి కూడా పెట్టుకోకూడదు. పూజ చేసినంతసేపు భక్తి శ్రద్ధలతో అమ్మవారి మీదనే మన ధ్యాస శ్వాస అంతా కూడా పెట్టుకొని ప్రతి మంత్రాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనలో ఆ మంత్రం కావచ్చు, ఆ కథ కావచ్చు, అన్నీ కూడా మనలో ఇమిడి ఉండిపోవాలి అంతే. అలా ఉంటేనే అది 100% మనకు ఆ పూజా ఫలం లభిస్తుంది, లేకపోతే మీకు లభించదు. అలా చేసిన వారికి తప్పనిసరిగా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.